హాయ్, హలో, నమస్కారం అందరికీ, రైతులకి నమస్కారం. నేను మీ వీరన్న. So help farmer save farmer నా పంట నా నిర్వహణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారితే మన యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకుండా మాత్రం వెళ్ళకండి. సో మనం వచ్చేసి ఇప్పటికీ చాలా వరకు మనం మిరప తోటలో అధికంగా పైముడత కింది ముడత అనేది గమనించడం జరుగుతుంది. సో అందుకు నిర్మూలించడానికి మనం వచ్చేసి ఒక 2 నుంచి 3 కాంబినేషన్స్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి కాంబినేషన్స్ కనుక మీరు పిచికారి చేసుకుంటే ఖచ్చితంగా మీరు అనేది ఈ పై ముడత కింది ముడత అనేది సమర్థవంతంగా నివారించి మంచి ఎదుగుదలని అనేది మీరు తోడ్పడుతుంది. సో అదే చూసుకున్నట్లయితే మనం వచ్చేసి పై ముడత కొరకు మనకి ఈ డైఫెన్థురాన్ 50% వెటబుల్ పౌడర్ అంటే పెగాసస్ టెక్నికల్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి 250 గ్రామ్స్ పర్ ఎకర్గా తీసుకొని దీంట్లో ప్యాకెట్స్ ఉండడం జరుగుతుంది. అది తీసుకొని మనం పిచికారి చేసుకోవాలి. సో ఇది మనకి పై ముడతకి మనకి ఎంతగానో ఉపయోగపడుతుంది. దోమ కూడా మనకి దీంతో నివారించడం జరుగుతుంది. సో దీంతో పాటు మనం వచ్చేసి క్రిస్టల్ కంపెనీ వాళ్ళది అబాసియను. సో ఈ క్రిస్టల్ కంపెనీ వాళ్ళ అబాసియన్ దీంట్లో అబామెక్టిన్ 1.5% ఈసీ రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి నల్లిని సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. అదే కాకుండా మనకి పైన వచ్చే ఎగురు కూడా మాడిపోవడం జరుగుతుంది. దానికి కూడా మనకి ఇది నిర్మూలించడానికి ఎంతగానో ఉపయోగపడడం జరుగుతుంది. సో ఈ రెండిట్లో మీరు కాంబినేషన్గా మీరు మెరినో కానీ లేకపోతే బయోటా కానీ లేకపోతే మీరు చూసుకున్నట్లయితే సింజెంటా బయాలజికల్స్ అనేది వలాగ్రో వాళ్ళది మీరు మెగాఫాల్ తీసుకొని పిచికారి చేసుకుంటే మీకు మంచి ఎగురు అనేది రావడం జరుగుతుంది. సో ఇది ఒక కాంబినేషను. సో ఇంకోటి చూసుకున్నట్లయితే మీకు భాస్కర్ కెమికల్ వాళ్ళది భార్గవ వస్త్ర అని చెప్పి ఉండడం జరుగుతుంది. సో దీంట్లో డైఫెన్థిరాన్ 47%, ఇంకోటి బైఫెంత్రిన్ 9.4% SC రూపంలో ఉండడం జరుగుతుంది. ఇది మనకి అన్ని రకాల తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగుని సమర్థవంతంగా నివారిస్తుంది. అదేవిధంగా చిన్న పురుగులను కూడా మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో దీంట్లో కనుక మీరు ఒమైట్ కానీ లేకపోతే మళ్ళీ అబాసిన్ కానీ తీసుకొని పిచికారి చేసుకుంటే పై ముడత కింది ముడత అనేది సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో అదేవిధంగా కాకుండా ఇంకోటి వచ్చేసి చూసుకున్నట్లయితే మీకు ఫిప్రోనిల్ 5% ఎస్సీ అంటే రీజన్ టెక్నికల్ అనమాట. సో దీంట్లో వచ్చేసి ఇది వచ్చేసి 250 ml per acre తీసుకోవాలి. సో దీంట్లో మనం వచ్చేసి ఎస్టమప్రైడ్ ప్లస్ బైఫెంత్రిన్ ఇవ్వడం జరుగుతుంది, ఆర్గిల్ యూపీఎల్ కంపెనీ వాళ్ళది. సో ఈ రెండు కాంబినేషన్లో మీరు వచ్చేసి ఈ మెగాఫాల్ అనేది తీసుకొని మీరు పిచికారి చేసుకుంటే మంచి గ్రోతింగ్, అదేవిధంగా పై ముడత కింది ముడత అనేది మనకి సమర్థవంతంగా నివారించడం జరుగుతుంది. సో ఒకవేళ మీకు కింది ముడత కనుక ఉద్రిక్తి అనేది ఎక్కువగా ఉండడం జరిగితే మీరు వచ్చేసి మనకి సుమిటమో కంపెనీ వాళ్ళది పోర్షన్ అనేది అండి. సో దీంట్లో మనకి ఎటాక్జోల్ 6%, అబామెక్టిన్ 1.5% రూపంలో ఉండడం జరుగుతుంది. సో మీరు ఈ పోర్షన్ అనే మందు దీంతో పాటు మీరు పెగాసస్ కానీ లేకపోతే నెక్స్ట్ వచ్చేసి ఫిప్రోనిల్ 5% ఎస్సీ కానీ లేకపోతే మీరు డిసైడ్ కానీ తీసుకొని మీరు పిచికారి చేసుకుంటే పై ముడత కింది ముడత అనేది సమర్థవంతంగా నివారించి మీకు మంచి గ్రోతింగ్ అనేది మందు అనేది మీకు చెప్పడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని మంచి మంచి కాంబినేషన్స్ అదేవిధంగా తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడి పొందడానికి మన Help Farmer Save Farmer YouTube channel కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ తోటి రైతులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you. జై హింద్.